ఫ్రెండ్స్, మనకు ఇండియన్ రైల్వేస్ నుంచి అఫీషియల్గా చూసుకుంటే two thousand five sixty nine వేకెన్సీస్తో భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. Age eighteen to thirty three along with age relaxation కూడా ఉంటుంది. Thirty five thousand four hundred rupees salary ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా చూసుకుంటే junior engineer, depot material superintendent జాబ్స్తో పాటు chemical and metallurgical assistant jobs అయితే భర్తీ చేస్తున్నారు. అఫీషియల్ వెబ్సైట్ ఆన్లైన్లో అప్లై చేయాలి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్ లింక్స్ పెడతాను, ఆ లింక్స్ ఓపెన్ చేసి అప్లై చేసుకోండి. ఈ అప్లికేషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే నవంబర్ థర్టీ వరకు టైం అయితే ఉంది. త్వరగా అయితే అప్లై చేసుకోండి, ఓకేనా? ఏజ్ రిలాక్సేషన్ చూసుకున్నట్లయితే ఎయిటీన్ టు థర్టీ త్రీ నార్మల్గా ఉండాలి. Relaxation S C S T five years, O B C వాళ్ళకి త్రీ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. ఆల్ ఇండియన్ సిటిజన్స్ అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు, ఓకేనా? సో నెక్స్ట్ క్వాలిఫికేషన్స్ విషయానికి వచ్చినట్లయితే కనుక సో ఇక్కడ కనిపిస్తున్న జాబ్స్ అన్నిటికీ కూడా త్రీ ఇయర్స్ డిప్లొమా ఎవరైతే ఫినిష్ చేస్తారో వాళ్ళు అప్లై చేయొచ్చు. లేదంటే బీఎస్సీ సంబంధిత విభాగాల్లో ఎవరైతే చేస్తారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి నోటిఫికేషన్ డీటెయిల్స్లోనే ఇచ్చారనమాట. కాబట్టి ఈ క్వాలిఫికేషన్స్ ఎవరికైతే ఉన్నాయో సంబంధిత విభాగంలో వాళ్ళైతే అప్లై చేయొచ్చు. అండ్ అలాగే ఇక్కడ కనిపిస్తున్న జాబ్స్కి మీరు అప్లై చేయాలంటే B S c degree in physics and chemistry forty five percent of marks minimum రావాలి, వాళ్ళైతే అప్లై చేయొచ్చు. అండ్ అలాగే ఇక్కడ కనిపిస్తున్న జాబ్స్కి నార్మల్గా ఎవరైతే డిప్లొమా చేశారో వాళ్ళైతే అప్లై చేయాలి. సో మెకానికల్ విభాగాల్లో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళైతే అప్లై చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ జాబ్స్ కూడా సేమ్ అంతే, త్రీ ఇయర్స్ డిప్లొమా ఎవరైతే చేశారో వాళ్ళైతే అప్లై చేయాలి. Electrical, electronics, information technology, communication engineering, computer science engineering, computer science and computer సంబంధించిన విభాగాలు ఎవరైతే చేస్తారో సో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. IT చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో ఇది ఓవరాల్గా మనకు దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూస్తే మనకి ఇక్కడ బ్రేకప్ వేకెన్సీస్ కూడా ఇచ్చారు. కావాల్సిన వాళ్ళైతే ఒకసారి నోటిఫికేషన్ అయితే ఓపెన్ చేసుకోండి, డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను. నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే for all candidates five hundred rupees ఉంటుంది fee. S C, S T, ex servicemen, physically handicapped, female, అలాగే ఈబీసీ వాళ్ళకి సంబంధించి మీకు టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సో ఎవరైతే సిబిటీ ఫస్ట్ స్టేజ్ ఎగ్జామినేషన్ రాస్తారో వాళ్ళకి ఫీ రీఫండ్ అయితే వస్తుంది అని చెప్పి మెన్షన్ అయితే చేస్తున్నారు. అప్లికేషన్స్ అనేవి అప్లికేషన్స్ పెట్టుకునేటప్పుడు ఆన్లైన్ విధానంలో ఫీ పేమెంట్ అయితే మీరు చేయాల్సి అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఎవరైతే సిబిటీ ఎగ్జామినేషన్ రాస్తారో వాళ్ళకి మాత్రమే రీఫండ్ అయితే ఉంటుంది. ఎవరైతే అప్లై చేసి రాయకుండా ఉంటారో వాళ్ళకైతే ఫీ రీఫండ్ అయితే రాదు, చూసుకోండి. రిక్రూట్మెంట్ ప్రాసెస్ చూసుకుంటే ఫస్ట్ సిబిటీ వన్ ఉంటుంది, తర్వాత సిబిటీ టూ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత సెలక్షన్స్ ఇస్తారు. స్టేజ్ వన్ ఎలా ఉంటుందంటే నైంటీ మినిట్స్ టైంలో మీకు ఇక్కడ హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి.
ఇందులో భాగంగా మీకు టాపిక్స్ చూసుకుంటే మ్యాథ్స్ ఉంటుంది, general intelligence, reasoning, general awareness, general science సంబంధించిన అంశాలు అయితే ఉంటాయి. చూడండి, ఇక్కడ మనకు పక్కన క్లారిటీగా ఇచ్చారు. సో సిబిటి వన్కి సంబంధించి ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఏ టాపిక్ నుంచి ఎన్నెన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఎన్నెన్ని మార్క్స్ ఏంటి అని చెప్పేసి ఇక్కడ మీరు చూసుకోండి. సో ఈ విధంగా వన్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇందులో మనకు నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి. నెగిటివ్ మార్క్స్ చూసుకుంటే వన్ థర్డ్ నెగిటివ్ మార్క్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? తర్వాత సిబిటి టూ ఉంటుంది. సో సిబిటి టూ మీరు రాయాలి అంటే ఇక్కడ సిబిటి వన్ అయితే క్లియర్ చేసుకోండి. మీకు twenty minutes one twenty minutes అయితే మీకు టైం అయితే ఉంటుంది. వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇందులో మీకు టాపిక్స్ చూసుకున్నట్లయితే general awareness, physics, chemistry, basics of computers and applications, basics of environment and pollution control and technical abilities అని చెప్పేసి ఇచ్చారు. ఈ క్వాలిఫికేషన్ అంటే దీనికి సంబంధించి మీరు చదువుకోవాలి. చూసుకోండి, up to tenth C B S E syllabus చదువుకోవాలి. చూడండి, వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, వన్ ఫిఫ్టీ మార్క్స్ అనమాట. సో సిబిటి టూలో వన్ ట్వంటీ మినిట్స్ టైం ఇస్తారు మీకు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే అప్లై చేసుకోండి. లింక్స్ డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి.